ఆ బిడ్డకి.
అండి పాస్టర్ గారికి, పాస్టర్ గారికి మీకు కూడా ఉన్నారు. నా సాక్ష్యం ఏంటంటే, లాస్ట్ ఇయర్ మే నెలలో అను పదిహేను నెలలు అయిందండి ఇప్పటికి లోన్ పెట్టుకొని. అప్పటి నుంచి కూడా అవుతుంది అవుతుంది అని తిప్పుతున్నారు. మీడియేటర్ గారిని కూడా పెట్టుకున్నాను, మధ్యలో అమౌంట్ కూడా ఇచ్చాను. ఇస్తే అవుతుందని తిప్పారు. ఇప్పుడు వరకు చాలా అప్పులు అయితే చేస్తాను, మూడు లక్షల వరకు అప్పులు చేసి షాపు అడ్వాన్సు మీడియేటర్ గారికి వీళ్ళందరికీ ఇచ్చేసి ఈఎంఐలు అయ్యి కట్టడానికి కూడా ఇబ్బంది అయిపోయిన పరిస్థితిలో దేవుడు నా యందుండి గొప్ప కార్యాలు అయితే జరిపించి ఇప్పటి వరకు నడిపించారు. మంగళవారం అనుకుంటుంది రేఖలోకి పంపిస్తానన్నారు నా ఫైల్ని. మంగళవారం పంపించాక రేఖలో ఉన్న వాళ్ళు నలుగురు ఎంతమంది ఉంటారో వాళ్ళందరూ సెలక్షన్ చేయాలి, లోన్ శాంక్షన్ చేయాలి. మేనేజర్ గారితో పైన అధికారులతో అందరితోని మాట్లాడేలాగా దేవుణ్ణి అడిగాను. ఓకే చెప్పారు. పదిహేను లక్షలకైతే పెట్టుకున్నాను కానీ పది లక్షలు అవుతుంది అని ఫైనల్గా పది లక్షలు అవుతుంది అని చెప్పారు. మీరు అందరూ ప్రార్థన చేయమని ఈ సంక్షేమం దేవుని నుంచి.